Good evening friends, jaggu TALKS స్వాగతం. కూటమి ప్రభుత్వం దారి తప్పుతుందా అన్నది Andhrapradesh సామాన్య ప్రజల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయం అండి. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు బాగా నలిగిపోయారు. వైసీపీ అంటేనే ఒక భయం క్రియేట్ అయింది. దానివల్లే కూటమికి అంత భారీ మెజార్టీలు వచ్చాయండి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. ప్రభుత్వం ఈ Andhrapradesh ని ఎలా డెవలప్ చేస్తారు, వారి పాలసీస్ ఏంటన్నది అందరికి కూడా చాలా ఆసక్తికరమైన అంశం అన్నమాట. అయితే రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు కూడా రెండు పదాలను ఎక్కువ వాడుతున్నారు. అదేంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా క్వాంటమ్స్. ఈ రెండు కంప్యూటర్ రంగానికి సంబంధించిన పదాలండి. సో ఈ రెండింటి మీద వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు ఎక్కువ మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భారతదేశం డెవలప్డ్ కంట్రీ కాదండి, డెవలపింగ్ కంట్రీ, ఇంకా అభివృద్ధి పొందుతున్న దేశం. ఈ అభివృద్ధి పొందుతున్న దేశంలో Andhrapradesh ఒక పార్ట్. ఇంకా స్టిల్ Andhrapradesh లో ఇంకా 20 to 30% పావర్టీకి బిలోలో ఉన్నారండి. అంటే సామాన్య ప్రజానికి ఎక్కువ అనమాట. ఈ సామాన్య ప్రజలకి, బిలో పావర్టీ లైన్ ఉన్న ప్రజలకి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా క్వాంటమ్స్ అంటే ఏం అర్థం కాదండి. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో మనం ఏ చర్య తీసుకున్నా సరే ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఎఫెక్ట్ అవ్వాలి, అంటే దానివల్ల లాభపడాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందండి. కానీ అవన్నీ పక్కన పెట్టి సంక్షేమ పథకాలు చేస్తున్నారు, కానీ దాని ప్రజల్లో ఎలా ఎక్స్పోజ్ అవుతుంది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి. అంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎన్ని మంచి పనులు చేసినా సరే అది ప్రభుత్వం పనిచేస్తున్నట్టు కనిపించాలి. ఆ కనిపించడంలో ఫెయిల్ అవుతుందేమో అనిపిస్తుంది. ఇక్కడ బేసిక్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రపంచం అంతా కంప్యూటర్ రంగమే వెళ్తుంది. అఫ్ కోర్స్ మనం కూడా ఆ రంగంలో వెళ్ళాలి, అభివృద్ధి పొందాలి. కానీ దాన్ని ఎక్కువ ఎక్స్పోజ్ చేయడం వల్ల ప్రజల్లో పాజిటివ్ కన్నా నెగిటివిటీ వచ్చే అవకాశం ఉందండి. ఎప్పుడు కూడా ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తే మొదట్లో కన్ఫ్యూజ్ అవుతారు, తర్వాత అసంతృప్తికి గురవుతారు, తర్వాత వ్యతిరేక వర్గంగా ఏర్పడతారండి. ఇది ప్రజాస్వామ్యంలో 3 స్టెప్లు అనమాట. దీన్ని పక్కన పెట్టి మీరు ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా క్వాంటమ్స్ అనడం వల్ల యూజ్ లేదు. అసలు ప్రజలకి ఏం కావాలి? బేసికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, మంచి రోడ్లు కావాలి, మంచి స్కూల్ కావాలి, మంచి హాస్పిటల్ కావాలి. ఒక పేద వ్యక్తి ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం సహాయం చేసే పొజిషన్ ఉండాలి. ఇవి బేసికల్ ఫ్యాక్టర్స్ డెమోక్రసీలో. సో వీటిని మీరు ఎప్పుడైతే అడ్రస్ చేస్తారో అప్పుడు మాత్రమే మీకు ప్రజల్లో మంచి పేరు వస్తుందండి. అంతే తప్పించి ఆర్టిఫిషియల్గా మీరు ఏదో కొత్త కొత్త పదాలు పెట్టడం వల్ల ప్రజల్లో ఒక బ్యాడ్ వచ్చే అవకాశం ఉంది. చూద్దాం ప్రభుత్వం ఏం చేస్తుందో భవిష్యత్తులో. అంతే. Thank you so much.